హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు కూడా ఈ వీడియోలో చాలా బ్యూటిఫుల్ క్రాఫ్ట్ ideas అయితే మీకు చూపించబోతున్నాను. సో ఇవేంటంటే ఆన్లైన్లో మనకి ఎక్కువ రేట్లలో దొరికే ఐటమ్స్ అనమాట. సో వీటిని మనము మన ఇళ్ళలో వాడే వేస్ట్ బాటిల్స్తో ఎలా reuse చేసేసుకోవచ్చు అని నా వీడియో అండ్ కాన్సెప్ట్ అనమాట. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీ అందరికీ కూడా రెగ్యులర్గా క్రాఫ్ట్ కాకుండా డిఫరెంట్ క్రాఫ్ట్ ideas అయితే నేను చూపించబోతున్నాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, మనం రెగ్యులర్గా ఈ స్టవ్స్ అయితే వాడుతూ ఉంటాము. ఇవి ఎక్కువ రోజులు వాడిన తర్వాత ఇలా కింద గమ్ లాగా స్టిక్కీ స్టిక్కీగా అయిపోతూ ఉంటాయి. వాటిని మనం బలంగా కదిలించడం వల్ల అవి కొంచెం క్రాక్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంతేకాదు మనము పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకొని వంట చేసుకున్నప్పుడు కూడా దాని వెయిట్ పడి అవి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా క్రాక్స్ వస్తూ ఉంటాయి. సో క్రాక్స్ ఏం రాలేదు ఇంకా అనుకునే వాళ్ళు జస్ట్ ఇలా క్యాప్స్ పెట్టుకోండి. ఈ క్యాప్స్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి కింద ఎలాంటి ఆయిల్ జిడ్డు ఉన్నా కూడా మూత ఈజీగా కదులుతుంది, దాని మీద ఎఫెక్ట్ పడదనమాట. మనకి కింద లెగ్స్ ఉంటాయి కదా, దాని మీద ఎఫెక్ట్ పడకుండా బాగుంటుంది, మనకి క్రాక్స్ రాకుండా పాడు కాకుండా ఉంటుంది అనమాట. లేదు మనం చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాము, మాకు ఇవి పాడవుతున్నాయి అంటే కొంచెం విరిగినట్టుగా అవుతున్నాయి, క్రాక్స్ వచ్చాయి, లేదంటే డ్యామేజ్ అయిపోయాయి అనుకునే వాళ్ళైతే చూడండి, ఇక్కడ బాటిల్కి పైన పార్ట్ ఉంటుంది కదా, సో దీన్ని మీ స్టవ్ ఏ హైట్లో ఉందో ఆ హైట్లోకి చూసుకొని ఈవెన్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా కింద పార్ట్తో ఉండేలాగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే కింద అది బేస్ బలంగా ఉంటుంది కాబట్టి. తర్వాత దీనిని ఆ లెగ్ లోపలికి ఇలాగా పెట్టేసేయాలి. అప్పుడు ఏంటంటే మనకి ఆ వెయిట్ అనేది, స్టవ్ వెయిట్ అనేది bottle మీద పడుతుంది. సో కింద అది గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ bottle కదిలిపోయే ఛాన్సెస్ అసలు అస్సలు ఉండదు. దాంట్లో కూర్చుంటుంది పోయి, ఆ లెగ్ అనేది ఆ మూతలో గ్యాప్లో కూర్చుంటుంది. చూడండి ఎలా ఉందో. సో కాబట్టి ఇంకా డ్యామేజ్ అయిపోయింది అయినా సరే మీరు అట్లే కంటిన్యూగా యూజ్ చేసేసుకోవచ్చు, ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. ఎవరైనా ఇలా ఉంటే కనుక ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయిన వాటికైతే ఇలా పెట్టేసుకోండి. లేదు ఇంకా డ్యామేజ్ అవ్వలేదు బాగున్నాయి అనుకునే వాళ్ళైతే మూతలు పెట్టుకోండి. ఇది అందరు చూపించేదే అని అనుకుంటారేమో, మూతల వరకు ఓకే, కానీ ఇలాగా డ్యామేజ్ అయిన వాటికి ఇంకా ఎవరు చూపెట్టలేదు. సో కామెంట్ అయితే అలా పెట్టొద్దండి. ఇంకా చూడండి ఇది ఎంత బాగా కూర్చునిందో. ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే కనుక ఖచ్చితంగా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం దేవుడి దగ్గర ఆయిల్ వాడుకునేదానికి బాటిల్స్ ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదా. ఈ బాటిల్స్ని ఇలా మనం దీపాల్లో చిన్న చిన్న ప్రమిదలు వాడుతూ ఉంటాం కదా, దాంట్లో నూనె వంచినప్పుడు ఇలా సైడ్లో అంతా కారుతూ ఉంటుంది. ఆ బాటిల్కి అంతా అయ్యి అది రోజు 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 కారడం వల్ల బంకగా జిడ్డుగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా అవ్వకుండా ఉండడం కోసం ఈరోజు అయితే నేను ఈ ట్రిక్ ఫాలో అవుతున్నాను. చూడండి, ఇక్కడ బాటిల్కి ఉండే క్యాప్ని తీసుకొని జస్ట్ లైట్గా ఇలా మిడిల్లో హో వేడి తగిలేలాగా ఇలా హీట్ చేయాలన్నమాట. మరీ ఎక్కువగా కాలిపోయేలాగా అది మెల్ట్ అయ్యేలాగా చెయ్యొద్దు, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఇలా మిడిల్లో హోల్ పడకుండా లైట్గా చూడండి ఇలా ఒక బుడిపెలాగా బయటికి వచ్చేలాగా దానిని చేసుకోవాలి. అలా బుడిపెలాగా బయటికి వచ్చిన దాన్ని తర్వాత చూడండి ఇక్కడ మనకి నీట్గా కనిపిస్తుంది. అంటే జస్ట్ ఇలా బయటకు వస్తుంది అనమాట. ఆ plastic అంతా కరిగి బయటకు వస్తుంది. తర్వాత హోల్ పెట్టేసుకోండి. ఇక్కడ మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. అలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే మనకి ఆయిల్ కానీ ఏదైనా సరే వంచుకున్నప్పుడు ఆ పైకి ఉంటుంది కదా, దానిలో నుండి ఆయిల్ బయటకు వస్తుంది. పక్కన సైడ్లలో అస్సలు ఒక్క డ్రాప్ కూడా పడదు. మీరు లైవ్లో చూడొచ్చు. ఇలా నేను వంచుతున్నప్పుడు సైడ్లలో ఎక్కడా లేదు. ఈ మనం దోశ మీద ఆయిల్ వేసుకునే దానికి బాటిళ్ళల్లో కొంతమంది ఆయిల్ పెట్టుకుంటూ ఉంటారు. దేవుడు దేవుడి దగ్గర ఉండే ఆ bottle అయినా ఏవైనా సరే ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు అలాంటి ప్రాబ్లం బా పక్కకంతా కారిపోయే ప్రాబ్లం ఉండదు. ఇంత ఎందుకు bottle హోల్ పెట్టేసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటారేమో. హోల్ పెట్టుకుంటే పక్ ఖచ్చితంగా పక్కనంతా కారుతుంది. ఇలా బయటికి బుడిపలాగా ఉన్నప్పుడు మాత్రమే కారకుండా ఉండదనమాట. మేము అంత జాగ్రత్తగా చూస్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు అయిపోయిన పెన్స్ అయితే అందరి ఇళ్ళలో అవైలబుల్ ఉంటాయి కదా. సో ఇలాంటి ఒక పెన్నును తీసుకొని ఆ బాటిల్ని మిడిల్లో కొంచెం హీట్ చేసేసుకొని పెన్నుని ఇలా బలంగా దూర్చండి. బలంగా దూర్చడం వల్ల ఏంటంటే మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయండి, మొత్తము దానికి కొంచెం కూడా గ్యాప్ లేకుండా మొత్తం పట్టుకునిందనమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఆయిల్ వంచేసుకునేటప్పుడు దాంట్లో నుంచి లీకేజ్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో టైట్గా మాత్రమే దూర్చుకోవాలి. చూడండి ఇలాగా పెట్టుకున్నప్పుడు సైడ్లలో అసలు ఒక్క డ్రాప్ కూడా బయటికి రాదు. చూడండి జస్ట్ దాంట్లో నుండి మాత్రమే వస్తుంది. ఈ ట్రిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఈసారి ఇలా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇది నాకు చాలా బాగా నచ్చిందనమాట, అందుకోసం షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది సోడా బాటిల్స్ ఉంటాయి కదా, దాన్ని మిడిల్ పార్ట్ అనమాట. కింద పార్ట్ పైన పార్ట్ తీసేయగా మిగిలిన పార్ట్ అనమాట. దీనినైతే ఈరోజు నేను రెండు రకాలుగా యూజ్ చేసి చూపిస్తాను. చూడండి ఇదైతే చాలా బాగా వర్కౌట్ అయింది. ఇది ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల చూడడానికి కూడా చాలా అందంగా ఉందన్నమాట. ఇక్కడ నేను మిడిల్లో కట్ చేశాను కదా, ఆ కట్ చేసిన దానికి కరెక్ట్ ఆపోజిట్లో డబల్ టేప్ వేసాను. డబల్ టేప్ కొంచెం ఇది పెద్ద సైజ్ టేపే వేసాను అనమాట. ఎందుకంటే మనం పెట్టే వెయిట్ని బట్టి మనం టేప్ వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ డబల్ టేప్ అనేది ఇలాగా దానికి కరెక్ట్ బ్యాక్ సైడ్ అంటించాను. ఇప్పుడు దీనిని నేను గోడకి స్టిక్ చేస్తున్నాను. మీరు ఎక్కడైనా కనపడని ప్లేస్లో సైడ్లలో మనం తగ ఎక్కువగా తగలకుండా ఉండే ప్లేస్లలో ఇలా రెండు మూడు అంటించేసుకున్నారంటే మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి ఇక్కడ ఇది వాటర్ తోసేది, కసువు తోసుకోవడానికి టూ ఇన్ వన్గా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది బ్రష్ వెయిట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంత వెయిట్ని కూడా ఇది ఆపుతుంది చూడండి. ఇలా why wipers కూడా ఉంటాయి కదా, వైపర్స్ ఇల్లు తుడుచుకునే కర్రలు. ఇల్లు తుడుచుకునే కర్ర అయితే ఇల్లు తుడచగానే వెంటనే పెడితే అది వెయిట్ కాపలేదు, డ్రై అయిపోయాక పెట్టుకోవచ్చు ఈజీగా. ఇక్కడ చూడండి ఇది పెట్టాను కదా, నేను వీడియో తీస్తున్నంతసేపు కూడా ఎంత వెయిట్ని ఆపుతుంది చూడండి. అంటే ఇది బాగా స్టిక్ అయిపోయిందనమాట. నెక్స్ట్ చీపుర్ని కూడా మనము ఇలా పెట్టుకొని గోడకి ఎక్కడైనా సైడ్లో కార్నర్స్లో ఇలా రెండు మూడు అంటించేసుకొని పెట్టుకున్నామంటే మనకి మంచిగా నీట్గా ఉంటాయి ఇవి.
ఒక దగ్గర కుప్పలాగా పడేయకుండా ఎండలో పెడితే ఎండిపోయి అవి ఇరిగిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో ఇలా మంచిగా నీడలోనే ఒక సైడ్లో ఒక కార్నర్లో పెట్టేసుకున్నామంటే ఇవి సేఫ్గా ఉంటాయి, చూడ్డానికి కూడా అందంగా ఉంటాయి అన్నమాట. సో ఇలాగా ట్రై చేయండి ఒకసారి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెండు రకాలుగా అని చెప్పాను కదా. ఇంకా ఇంకొకటి ఇలా కర్టెన్స్ చూడండి, ఏం ఫుల్గా ఓపెన్ అవ్వడం లేదు. కిటికీలు అనేవి ఇది ఫుల్గా మిడిల్లో కిటికీ ఒకటి మాత్రమే ఓపెన్ అయింది, ఇవి కవర్ చేసేసాయి అనమాట. ఆ పక్క కిటికీని ఈ పక్క కిటికీని. మనం కర్టెన్స్ని ఇలా మధ్యలోకి పెట్టుకోవడానికి ఏవైనా థ్రెడ్స్ కానీ ఏవైనా కొనుక్కొచ్చుకుంటాం కదా, అలాంటి వాటి ప్లేస్లో ఇది ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల చాలా అందంగా ఉంటుందన్నమాట. అంటే ఏం పెట్టామనేది కూడా కనపడదు, అది కర్టెన్ మాత్రం దగ్గరికి అయిపోయి ఉంటుంది. ఇలాగ నేను ఒక చిన్న లేస్ అంటించాను ఇంకొంచెం అందంగా కనపడడం కోసము. చూడండి ఎంత బాగా ఉందో. అలా కట్ చేసిన పీస్నే దానికి పెట్టేశాను అనమాట. సో ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అది ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి ఆ కర్టెన్లో కలిసిపోయి ఉంటుంది అనమాట. అక్కడ మనం ఏదో సపరేట్గా పెట్టామన్నట్టు ఉండదు. ఇలా నేను లేస్ అంటించాను కాబట్టి కనపడుతుంది అక్కడ, లేదంటే అది కూడా కనపడదు అనమాట. ఇలాగ కర్టెన్ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చూడడానికి అందంగా ఉంటుంది, మనకి ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్ బాటిల్స్ అయితే దాదాపు రెగ్యులర్గా అందరి ఇళ్ళలోనే ఉంటాయి కదా. సో ఇదేంటి నేను ఏదో పెన్నుల స్టాండో ఇంకా స్పూన్ స్టాండో చేసి చూపిస్తానేమో అని అనుకోవద్దు, చూడండి లాస్ట్ వరకు. ఇలా అయితే ఒక కంఫర్ట్ బాటిల్ని తీసుకున్నాను. ఇది కూడా నేను ఆన్లైన్లో చూసిన ప్రోడక్టే అనమాట. సో దానికి రీప్లేస్గా నేను ఈ వేస్ట్ బాటిల్తో చేసి చూపిద్దామనేసి చేస్తున్నాను. సో దాదాపు నేను చేసే క్రాఫ్ట్ అన్నీ కూడా ఆన్లైన్లో మీషోలలో వచ్చే ప్రోడక్ట్స్కి మనం ఇళ్ళలో వేస్ట్గా పడేసే బాటిల్స్తో ఎలా చేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు అంటే నో నో కాస్ట్ అనమాట. అంటే ఎటువంటి ప్రైస్తో మనము ఇన్వెస్ట్మెంట్ చేయకుండానే మన ఇంట్లో ఉండే ఐటమ్స్తో మనము కాస్ట్లీ ఐటమ్స్ని మన ఇళ్ళలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఎలాగో మనం డ ఊరికే డస్ట్లో పడేస్తాము, అదే వీటిని ఒకసారి ఇలా యూజ్ చేసేసుకున్నాము అంటే మనకి ఒక ఆర్గనైజర్గా ఇంట్లో యూజ్ అవుతుంది, ఇంకొక ఆర్గనైజర్ మనం బయట నుంచి కొనుక్కొచ్చుకునే పని లేకుండా ఉంటుంది కదా. సో అదనమాట నేను చేసే ప్రతి ఒక్క క్రాఫ్ట్ కూడా. ఇవే వేస్ట్ బాటిల్తో రీయూజెస్ ideas అన్నీ కూడా మన ఇళ్ళలో అందరికీ కూడా దాదాపు అవసరం అయ్యేటివి, అందరికీ కూడా పనికొచ్చే ఐటమ్సే. సో ఎవరైనా క్రాఫ్ట్ ideas ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో రీచ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ చాక్ని హీట్ చేసేసుకొని ఫైనల్గా ఒకసారి ఇలా పైన పైన అన్నారంటే ఈ షార్ప్నెస్ అంతా లేకుండా మనకి ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఎక్కడా కూడా ఆ పీసెస్ కుచ్చుకోకుండా ఉంటాయి. ఇక్కడ నేను చేయి పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఎలాంటి గీత కనపడకుండా ఉన్నాయి. సో ఇలా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. చాక్ని లాస్ట్లో ఫైనల్గా ఒకసారి అలా టచ్అప్ చేస్తే ఇక్కడ చూడండి, మనం రెగ్యులర్గా ఫోన్స్ అయితే ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో కొన్నిటికి చిన్న కేబుల్స్ వస్తాయి, కొన్నిటికి పెద్ద కేబుల్స్ వస్తాయి. మనము స్విచ్ బోర్డ్ దగ్గర ఫోన్ పెట్టుకునేదానికి ఛాన్స్ లేకపోతే అయితే అది వేలాడుతూ ఉంటా ఉంటుంది, లేదంటే కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం. చూడండి, ఇంత చిన్న ఛార్జర్స్ అయితే ఇంకా అసలు ఎక్కడ పెట్టుకోవడానికే ఛాన్స్ ఉండదు. సో ఇలాంటి దానికోసం అనమాట ఇప్పుడు మనం చేసిన క్రాఫ్ట్. ఇదేంటంటే ఇక్కడ చూడండి, కింద పార్ట్ ఉంది కదా, అది మనకు ఛార్జింగ్ కేబుల్కి ఫోన్కి కేబుల్ పెట్టుకోవడానికి అనమాట. నేనైతే దీనికి వెనకాల డబల్ టేప్ వేసేసాను. ఇలా మీరు గోడకి డబల్ టేప్ వేసైనా స్టిక్ చేసుకోవచ్చు, లేదంటే ఒక స్క్రూ పర్మనెంట్గా కొట్టేసుకోవచ్చు. స్క్రూ కొట్టేసుకున్నారంటే ఇంకా అది పర్మనెంట్గా అక్కడే ఉండిపోతుంది. లేదంటే ఇలాగా ఎక్కడైనా స్టిక్ చేసుకున్నా కూడా మీకు నీట్గా ఉంటుంది అనమాట. చూడండి, కింద ఛార్జింగ్తో పాటు ఉన్నా కూడా ఫోన్ మనకి సేఫ్గా ఉంది, ఫోన్ పడిపోదు. అలాగే కింద ఛార్జింగ్ కూడా కనెక్ట్ అయి ఉంటుంది. ఇలాగా రిమోట్లు పెట్టుకునే దానికైనా యూజ్ చేసేసుకోవచ్చు. మనం నైట్ టైంలో ఎక్కువగా ఫోన్ చూసి పడుకుంటూ ఉంటాము, ఫోన్లు పక్కన పెట్టేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా బెడ్కి ఒకటి స్టిక్ చేసుకున్నామంటే ఛార్జింగ్కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, అలాగే ఫోన్ కూడా ఆర్గనైజర్ లాగా ఉంటుంది అనమాట. ఫోనే కాదు, రిమోట్లు, ఫ్యాన్ రిమోటు, ఏసీ రిమోట్స్ ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాం, తలకాడ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు. ఇంత చిన్న కేబుల్ అయినా సరే మనం మంచిగా నీట్గా ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవైలబుల్ ఉంది. చూడండి, ఇలాగే బెడ్కే కాకపోయినా సరే ఇక్కడ పక్కన పెట్టుకున్నా కూడా మనకి నీట్గా ఉండిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను ఫోన్ పెట్టాను, అలాగే ఫ్యాన్ రిమోట్ కూడా పెట్టాను అనమాట. ఇలా ఛార్జింగ్ పెట్టుకునే టైంలోనైనా కూడా మనకి ఇది ఆర్గనైజ్ చేసుకోవడానికి, ఫోన్ పెట్టుకునేదానికి కంఫర్ట్గా ఉంటాయన్నమాట. మనం దిండు కాడ పెట్టుకోవడమో కింద పెట్టడమో లేకుండా మంచిగా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళైతే ఇది ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఆ పైన పార్ట్ ఉంటుంది కదా, కిందది ఫోన్కి యూజ్ చేసాం కదా, ఈ పైన పార్ట్ అనమాట. సో దీనికోసం అయితే నేను ఇక్కడ వాటర్ bottle మూతలు అయితే తీసుకున్నాను, ఒక మూడు తీసుకున్నాను. సో వీటిని అయితే మిడిల్లోకి కట్ చేస్తానన్నమాట. ఒక చాక్ని హీట్ చేసేసి నీట్గా ఇలాగా మిడిల్లో కట్ చేసి కట్ చేసుకోవాలి. ఇవి మూడు కూడా నీట్గా వచ్చేలాగా చూసుకోవాలంటే మూడే అని కాదు, మీకు ఎన్ని కావాలో చూసుకొని అన్ని కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇవి చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయికి తగలకుండా చూసి చేసుకోండి. కట్ చేసిన తర్వాత నేనైతే దీనికి గ్లూ గమ్ వేసేసి స్టిక్ చేసేసాను. చూడండి, ఇలాగా స్టిక్ చేశాను అనమాట. ఇదైతే పర్మనెంట్గా ఉంటుందనేసి. సో ఇంకా మీరు ఇక్కడ కావాలంటే దీనికి ఏదైనా పెయింట్ వేసుకోవచ్చు, డిజైన్స్ వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా లేస్ అంటించుకోవచ్చు. దీన్ని అందంగా చేసుకోవాలి అంటే రకరకాలుగా ఇంకా మీరు వేరే వేరేగా కూడా చేసుకోవచ్చు అనమాట. కొంచెం కలర్ఫుల్గా ఉండేలాగా వెనకాల హ్యాంగ్ చేయడానికి హోల్ చేస్తున్నాను. ఇది కొంచెం నీట్గా చేసేసుకోండి, అటు ఇటు కదలకుండా దాన్ని కరెక్ట్గా కూర్చునేలాగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా హ్యాంగ్ చేసిన తర్వాత దీన్ని అయితే నేను మనం మామూలుగా టూత్ బ్రష్లు, పేస్టు అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాం కదా, సో వీటి కోసం అనమాట. ఇలా బ్రష్లు పెట్టుకునే దానికి క్యాప్స్ ప్రిపేర్ చేశాను. లోపల పేస్ట్, టంగ్ క్లీనరు, ఇంకా ఇలాంటివి, ఇంకా ఏదైనా ఫేస్ వాష్ లాంటివి లోపల పెట్టేసుకోవచ్చు. బయట బ్రష్లు ఇలా పెట్టుకున్నారంటే ఏదైనా వాటర్ ఉన్నా కూడా కారిపోతూ ఉంటుంది, చూసేదానికి అందంగా ఉంటుంది.
ఇలాంటివన్నీ కొంతమంది అనుకుంటారు ఈ రోజులలో ఇవన్నీ ఎవరు యూజ్ చేస్తారని. మనం ఇలా డిఫరెంట్గా ఆలోచించడం వల్ల చూసే వాళ్ళకు కూడా అరే భలే ఉంది అని అనుకుంటారు. ఏదో అందరూ ఒకటే ఫాలో అవ్వడం, బయట కొనుక్కొచ్చుకునేవే కాకుండా ఇంట్లో ఉండే వాటితో ఇలా డిఫరెంట్గా చేసుకుంటే వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు మనల్ని చూసి ఇంకా వాళ్ళు ట్రై చేస్తారు, అంతేగాని చీప్గా ఉన్నాయని ఎవరు అనుకోరు. కొంతమంది అలా అనుకునే వాళ్ళ కోసం ఈ మాట చెప్పాను. మనం ఏదైనా కొత్తగా ప్లాన్ చేసుకోవాలంటే మనల్ని చూసి ఇంకొకరు ఫాలో అవ్వాలి, కానీ అందరిలా మనం వెళ్ళిపోకూడదు అనమాట. మనం అనేది కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా అందరిలో. సో ఇలాంటివి మనం ఇంట్లో చేసి పెట్టుకోవడం, అరే వాళ్ళు భలే తెలివిగా చేసుకున్నారే అంటారే కానీ ఎంత చీప్గా చేసుకున్నారని ఎవ్వరూ అనరు అస్సలు. ఇంకా మీరు వీటిని ఇంకా అందంగా కూడా చేసుకోవచ్చు. నేను వీడియో లేట్ అవుతుంది అంటే లాంగ్ అయిపోతుంది అనేసి నేను ఆ డిజైన్స్ ఆ క్రాఫ్ట్లు అవి ఇవి ఏం పెయింట్లు వేయడం లేదనమాట, ఉన్నాయి ఉన్నట్టు చూపిస్తున్నాను. పెయింట్లు వేసుకుంటే ఇంకా చాలా అందంగా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇలా ఇంకొక bottle కంఫర్ట్ bottle కట్ చేశాను. సో ఇది ఇలాగా మనము కిచెన్లో ఈ స్క్రబ్బర్స్, స్టీల్ స్క్రబ్బర్ ఇలాంటివి రెండు మూడు రకాలుగా వాడుతూ ఉంటాం కదా, ఇవి పెట్టుకునేదానికి యూజ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇంకా దీన్ని బాత్రూంలో కూడా మనము షాంపూ ప్యాకెట్స్ వేస్తూ ఉంటాం కదా, అయిపోయినాయి. పిల్లలైతే పిల్లలు కట్ చేసి ఇక్కడ కింద పడేసారంటే అవి జాలీలో నుండి లోపలికి వెళ్ళిపోయి బ్లాక్ అవ్వడము, మళ్ళీ అదంతా క్లియర్ చేయించుకోవడం పెద్ద ప్రాబ్లం అవుతూ ఉంటుంది. చిన్న చిన్న పీసెస్ వెళ్తే ఒక దగ్గర జామ్ అవుతూ ఉంటాయి. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలాంటిది ఒకటి బాత్రూంలో పెట్టుకున్నామంటే ఇలా ఏదైనా కింద హెయిర్ వచ్చినా కూడా అదంతా కూడా దీంట్లో వేసేసుకోవచ్చు, నీట్గా తీసేసుకొని క్లీన్ చేసేసుకుంటూ ఉండొచ్చు. పిల్లలు కూడా మంచిగా చక్కగా దాంట్లో పెట్టేస్తారు, ఎక్కడంటే అక్కడ పడేయకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పైన పార్ట్ ఉంటుంది కదా, ఈ పైన పార్ట్కి ఇక్కడ మిడిల్లో హోల్ పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని కూడా హ్యాంగ్ చేసుకునేదానికి వీలుగా, అంటే మనం హ్యాంగ్ చేసుకునే దాన్ని బట్టి ఎక్కడ ఏ సైజులో కావాలో ఆ సైజులో హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా పనికొచ్చే వాళ్ళ కోసం, అంటే అందరూ అన్ని రకాలుగా డబ్బు ఖర్చు పెట్టలేరు కదా, కొన్ని కొన్ని ఇలాంటివి ట్రై చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళందరి కోసం అనమాట నా ఈ వీడియో. ఈ రోజులలో ఎవరు కొంటారని మాత్రం అస్సలు అనుకోవద్దండి, ఇలాంటివే చాలా అందంగా ఉంటాయి ఇళ్ళలో చూడడానికి. ఇలాంటి వాటిని యూజ్ చేసుకోవడం వల్ల మనం ఒకసారి వాడి పడేసినా కూడా దాన్ని పడేసే వాటితో మనము ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకొని ఒకసారి వాడి పడేసినా కూడా అది హ్యాపీనెస్ని ఇస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.